ఎస్, ఇండియన్ జాగ్రఫీ నుండి నదీ వ్యవస్థ పైన తప్పకుండా ప్రశ్నలు అడుగుతుండు కాబట్టి గతంలో అడిగిన ప్రశ్న పత్రాన్ని ఈ వీడియోలో డైరెక్ట్ ఆన్సర్తో ఒకసారి చూద్దాం. వీడియో పూర్తిగా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోగలరని నా మనవి. క్రింది వాటిలో అత్యంత పొడవైన నది ఏది? గంగా నది అత్యంత పొడవైనటువంటి నది. భారతదేశంలో బ్రహ్మపుత్ర నది మొదట ఎక్కడ ప్రవేశిస్తుంది? అరుణాచల్ ప్రదేశ్లో బ్రహ్మపుత్ర నది మొదటగా ప్రవేశిస్తుంది. దక్షిణ గంగా అని ఏ నదికి పేరు? గోదావరి నదికి దక్షిణ గంగా అని పేరు. ఏ నది సమూహం టిబెట్లో ప్రారంభ మూలాన్ని కలిగి ఉంది? బ్రహ్మపుత్ర, ఇండస్, సట్లెజ్ నది కలిగి ఉంది. సత్పురా వింధ్య శ్రేణుల మధ్య ప్రవహించే నది ఏది? నర్మదా నది సత్పురా వింధ్య శ్రేణుల మధ్య ప్రవహిస్తుంది. బంగ్లాదేశ్లో గంగా నదిని ఏమని పిలుస్తారు? పద్మ అని బంగ్లాదేశ్లో గంగా నదిని పిలుస్తారు. కొంకణ్ తీరం ఏ రాష్ట్రంలో విస్తరించి ఉంది? మహారాష్ట్రలో కొంకణ్ తీరం విస్తరించి ఉంది. అత్యధిక సంఖ్యలో సరస్సులు, లాగూన్లను కలిగి ఉన్న తీర ప్రాంతం ఏది? కేరళ తీర ప్రాంతంలో అత్యధికంగా సరస్సులు, లాగూన్లను కలిగి ఉంది. అష్టముడి సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది? కేరళ రాష్ట్రంలో అష్టముడి సరస్సు ఉంది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ రాకెట్ ప్రయోగ కేంద్రం ఏ సరస్సులో విస్తరించి ఉంది? పులికట్ సరస్సులో సతీష్ ధావన్ రాకెట్ ప్రయోగ కేంద్రం విస్తరించి ఉంది. పగులు లోయ ద్వారా ప్రవహిస్తున్న నది ఏది క్రింది వాటిలో? నర్మదా నది పగులు లోయ ద్వారా ప్రవహిస్తుంది. టిబెట్లో థ్యాంగ్పో అని ఏ నదిని పిలుస్తారు?
బ్రహ్మపుత్ర నదిని పిలుస్తారు. గంగా నది ఉపనదుల్లో ఉత్తరానికి ప్రవహించేది ఏది? సోన్ ఉత్తరానికి ప్రవహిస్తుంది. క్రింది వాటిలో పశ్చిమానికి ప్రవహించే నది ఏది? నర్మదా. నర్మదా నది పశ్చిమానికి ప్రవహిస్తుంది. ఒడిశా రాష్ట్రంలో డెల్టాను ఏర్పరిచే నది ఏది? మహానది డెల్టాను ఏర్పరుస్తుంది. బెంగల్ దుఃఖదాయిని అని ఏ నదిని పిలుస్తారు? ఇవన్నీ క్రితం వీడియోస్లో కూడా ఒక్కొక్కటి వచ్చినటువంటి ప్రశ్నలే రిపీటెడ్గా రావడం చేత మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. దామోదర్ నది బెంగల్ దుఃఖదాయిని అని పిలుస్తారు. బీహార్ దుఃఖదాయిని అని ఏ నదిని పిలుస్తారు? కోసీ నదిని బీహార్ దుఃఖదాయిని అని పిలుస్తారు. కృష్ణా గోదావరి నదుల మధ్య విస్తరించిన సరస్సు ఏది? కొల్లేరు సరస్సు కృష్ణా గోదావరి నదుల మధ్య విస్తరించింది. గంగా నది ఉపనదులకెల్లా అతిపెద్దది ఏది? యమున అతిపెద్దది. కపిలధార జలపాతం ఏ నదిపై ఉంది? నర్మదా నదిపైన కపిలధార జలపాతం ఉంది. అలకనంద భగీరథులు ఎక్కడ కలుస్తాయి? దేవప్రయాగ్ దగ్గర అలకనంద భగీరథలు కలవడం జరుగుతుంది. చివరి ప్రశ్న, ఈ ప్రశ్నకు సమాధానం కామెంట్ రూపంలో తెలియచేయండి. నర్మదా నది ఎక్కువ భాగం ఏ రాష్ట్రం ద్వారా ప్రవహిస్తుంది? ఈ ఆన్సర్ కనుక మీకు తెలిస్తే కామెంట్లో తెలియజేసి మీ సపోర్ట్ను నాకు అందిస్తారని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.